Hello beautiful people, welcome back to my channel Sandhya's Lifestyle. Already థంబ్నెయిల్లో చూశారు కదా అక్షయ్ దమ్ బిర్యానీ. అవునండి, మేము ఈరోజు అక్షయ్ దమ్ బిర్యానీకి అయితే వెళ్ళాము. ఇది సండే రోజు మార్నింగ్ 3 o'clock అంతా ఓపెన్ అయిపోతుంది. అంటే ఓన్లీ సండే మాత్రము ఎర్లీ మార్నింగ్ 3కి అంతా ఓపెన్ అయిపోతుంది. నార్మల్ డేస్లో అయితే 4:30 ఆ టైంలో స్టార్ట్ అవుతుంది biryani అనేది. hoskote biryani రీసెంట్ టైమ్స్లో చాలా ఫేమస్ అయింది కదా. ఈ biryani కోసం ఎక్కడెక్కడి నుండో కూడా వస్తూ ఉంటారు. క్రౌడ్ అయితే చాలా హ్యూజ్ ఉంటుంది. అందుకని మేము ఇక్కడ యాక్చువల్లీ 3కి స్టార్ట్ అవుతుంది, బట్ మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయింది 3:30 AM in the morning. So ఇంకా క్యూ ఎక్కువ ఉంటుంది కదా, అట్లీస్ట్ కొంచెమైనా ముందు వెళ్దామని. బట్ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉన్నింది, క్రౌడ్ కూడా ఉన్నారు. 3:30కి మేము ఇక్కడ స్టార్ట్ అయితే మేము రీచ్ అయ్యేసరికి 3:50. అంటే మేము స్టే చేస్తున్న ప్లేస్ నుండి హోస్కోటే బిర్యానీకి 15 to 20 minutes అయితే పడుతుంది వితౌట్ ట్రాఫిక్. అంటే మేము వెళ్తున్నది ఎర్లీ మార్నింగ్ కదా, ట్రాఫిక్ ఏమి ఉండదు, సో రీచ్ అయిపోవచ్చు హోస్కోటేకి త్వరగానే. సో ఇంకా మేము ఆన్ the వేలో ఉన్నాం. ఇంతకుముందు నేను ఒక ట్రావెల్ వ్లాగ్ చేశాను కదా, 2 పార్ట్స్గా అయితే పెట్టాను. అక్కడ చేసినప్పుడు కూడా నేను ఈ రూట్ అయితే చూపించింటాను. ఇది వైట్ ఫీల్డ్ ఏరియా. చాలా వరకు మేము ఈ రూటే ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే ట్రాఫిక్ పెద్దగా ఉండదు కాబట్టి. ఒకవేళ టిన్ ఫ్యాక్టరీ సైడ్ వెళ్ళాలి అనుకుంటే ఇది కొంచెం లాంగ్ అవుతుంది. సో మేము ఎప్పుడూ వైట్ ఫీల్డ్ రూటే ప్రిఫర్ చేస్తాము. అండ్ ఇంకా ఎవరైనా ట్రావెల్ వ్లాగ్ చూడలేదు అంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. From Tirupati to Bengaluru total 2 పార్ట్స్గా వ్లాగ్ అయితే తీసి పెట్టాము. అండ్ ఇంకొకటి, మేము ఈ రూట్ చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే ఇటు సైడ్ కొద్దిగా ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అండ్ డిస్టెన్స్ కూడా కొద్దిగా తక్కువ అవుతుంది. అటు సైడ్ వెళ్తే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అని మేము ఎప్పుడు ఇదే ప్రిఫర్ చేస్తాం. అండ్ ఇంకా చూసారు కదా వ్లాగ్లో నేను హోస్కోటేకి అయితే రీచ్ అయిపోయాము. ఇది హోస్కోటే టోల్. హోస్కోటే టోల్ దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెహికల్స్ అన్నీ biryani తినే వాళ్ళదే, తినడానికి వచ్చిన వాళ్ళదే ఈ వెహికల్స్ అన్నీ. ఆ బైక్స్ కానివ్వండి, కార్స్ చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచే పార్క్ చేసేసారు. దట్టు మేము వెళ్ళింది వీకెండ్ సండే మార్నింగ్ కదా, క్రౌడ్ ఇంకా ఎక్కువే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా క్రౌడ్, దీన్ని బట్టి అర్థమై ఉంటుంది ఎంత క్రౌడ్ అని. మేము వెళ్ళింది అయితే అక్షయ్ దమ్ బిర్యానీ. అండ్ ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నది biryani ప్రాసెస్. ఇక్కడ దబరాలు biryani దబరాస్ చూస్తున్నారు కదా, ఇంతింతవి. మార్నింగ్ మేము వెళ్ళేసరికి 4-5 దాకా ఇలా బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు మటన్ కూడా తీసుకొని వచ్చి వేస్తారు. ఆ ప్రాసెస్ కూడా ఇక్కడ లైట్గా కవర్ చేశాను ఒక 10 సెకండ్స్ అలాగా. అండ్ ఇంకా ఇక్కడ ఉన్నవి ఏ డేస్లో ఏ టైమింగ్స్ అని నేను ఆల్రెడీ చెప్పాను కదా. సండే అయితే 3కి స్టార్ట్ అవుతుంది, రిమైనింగ్ డేస్లో 4:30 అని. And Monday holiday. ఇది అక్షయ్ దమ్ బిర్యానీ వాళ్ళది.
అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా mutton biryani దబ్రా, ఇక్కడ దబ్రాలోనే ప్రిపేర్ చేస్తారు వీళ్ళు. మార్నింగ్ వచ్చేసరికి మేము ఆల్రెడీ 2, 3, 4 వరకు పెట్టేస్తున్నారు. ఇది వాళ్ళు వేస్తున్నది మటన్ పీసెస్ ఆల్రెడీ క్లీన్ చేసుకొని వచ్చి కవర్లో ప్యాక్ చేసుకొని వేసేస్తున్నారు, చూసారు కదా. అండ్ ఇంకా చాలా biryani షాప్స్ పాయింట్స్ అయితే ఉన్నాయి. మేము వెళ్ళింది హొస్కోటి దాటిన వెంటనే not even 500 metres దగ్గరే వచ్చేస్తుంది లెఫ్ట్ సైడ్ అక్షయ్ దమ్ బిర్యానీ అని. అండ్ ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ వెళ్తే అక్కడ anand dum biryani అని ఉంటుంది. దానికి ఆపోజిట్లో ఒక గ్రౌండ్ కూడా ఉంది. సో బస్ స్టాప్, అది Hoskote bus stop opposite route ఏరియాలో అయితే వస్తుంది. అండ్ ఇంకా రాజ్ dum biryani, mani dum biryani ఇవన్నీ ఫేమస్ బిర్యానీస్, అవి కూడా నియర్ బైలోనే ఉంటాయి అన్నమాట, పక్కన పక్కనే. అండ్ ఇంకా ఇది mutton biryani. సండే రోజు మాత్రం ఆఫర్ ఉంటుంది అని చెప్పారు. సండే మార్నింగ్ వెళ్తేనే మటన్ బిర్యానీతో ఈ leg piece, chicken leg piece అయితే ఫ్రీగా ఇస్తారు. అండ్ ఇంకా దీని కాస్ట్ అయితే 290 rupees mutton biryani. Chicken biryani అయితే 160 రూపీస్. బట్ chicken biryani కన్నా mutton biryani అంటే mutton biryani లవర్స్కి అయితే అది ఫెస్టివలే. బట్ chicken biryani అయితే not up to the mark, అంటే ఓకే ఓకే, బట్ అంత ఏం లేదు. ఇంతేనండి video. If you like the video, please like, share and subscribe. Thank you for watching.